Hi hello, Star News Telugu channel కి welcome. Andhra Pradesh లో ప్రజల్ని స్క్రబ్ టైఫస్ వణికిస్తోంది. రాష్ట్రంలో ఇప్పటి వరకు ఇరవై మంది చనిపోయారు. ఈ నెల ఇరవై మూడున బాపట్లలో ఒకరు, కాకినాడలో ఒకరు టైఫస్ లక్షణాలతో మృతి చెందారు. అయితే ఈ స్క్రబ్ టైఫస్ కేసుల్లో దేశంలోనే ఆంధ్రప్రదేశ్ పన్నెండవ స్థానంలో అయితే ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా దాదాపుగా రెండు వేల వరకు కూడా పాజిటివ్ కేసులు అయితే నమోదైతే చిత్తూరు జిల్లాలో అత్యధికంగా నాలుగు వందల డెబ్బై మూడు కేసులు అయితే నమోదైనాయి. ఇక ఈ స్క్రబ్ టైఫస్ జ్వరం గురించి భయపడాల్సిన అవసరం లేదని కూడా వైద్యులు అయితే చెప్తున్నారు. ఈ జ్వరాన్ని సకాలంలో గుర్తిస్తే సాధారణ జ్వరం లాగానే తగ్గిపోతుందని కూడా వాళ్ళంతా భరోసా అయితే ఇస్తున్నారు. ఇక మరణించిన వారిలో ఎక్కువ మందికి ఇతర ఆరోగ్య సమస్యలు కూడా ఉన్నాయని, కాబట్టే దీని గురించి ఆందోళన చెందాల్సిన అవసరం కూడా లేదని వైద్యులు అయితే అంటున్నారు. ఇక ఈ స్క్రబ్ టైఫస్ వంటి జ్వరాలు గత నలభై ఏళ్లుగా కూడా వస్తున్నాయని, అయితే గత రెండేళ్లుగా మాత్రం ఈ కేసు సంఖ్య కాస్త పెంచింది అని పెరిగాయంటున్నారు వైద్యులు. ఈ జ్వరానికి ముందుగానే గుర్తిస్తే త్వరగా నయమవుతుందని కూడా అంటున్నారు డాక్టర్స్. అయితే ఒకవేళ గుర్తించకపోతే అది శరీరంలోని ఇతర అవయవాల పైన కూడా ప్రభావం చూపే అవకాశం కూడా ఉంటుందని అయితే అంటున్నారు. అయితే ఈ మేరకు ప్రభుత్వ ఆసుపత్రులు కూడా మరియు పిహెచ్సి కేంద్రాల్లో కూడా ఈ స్క్రబ్ టైఫస్ పరీక్ష కిట్లు అయితే అందుబాటులోకి అయితే ఉన్నాయని వైద్యాధికారులు కూడా తెలిపారు. జ్వరం వచ్చిన వెంటనే వైద్య పరీక్షలు చేయించుకొని చికిత్స తీసుకుంటే ఎలాంటి దుష్ప్రభావాలు కూడా ఉండవని కూడా సూచిస్తున్నారు. కాబట్టి దీనిపైన ఎలాంటి ఆందోళన చెందాల్సిన అవసరం లేదని కూడా వాళ్ళంతా చెప్తున్నారు. అయితే రాష్ట్ర వ్యాప్తంగా చిగ్గర్ పురుగు కాటు వల్ల వచ్చే ఈ స్క్రబ్ టైఫస్ కేసులు అయితే పెరుగుతున్నాయి. మరి ఈ పురుగు కుట్టిన వెంటనే శరీరం పైన ఒక నల్లటి పొక్కు అయితే ఏర్పడుతుంది. ఆ తర్వాత సుమారుగా వారం రోజుల్లో చలి జ్వరం, ఒళ్ళు నొప్పులు, తలనొప్పి వంటి లక్షణాలు కూడా బయటపడతాయి. శరీరం పైన నల్లటి పొక్కులతో పాటు ఈ లక్షణాలు కనిపిస్తే అది స్క్రబ్ టైఫస్ అని నిర్ధారించుకోవచ్చట. ఒకవేళ శరీరం పైన ఎలాంటి మచ్చలు కూడా లేకుండా కేవలం ఈ లక్షణాలు మాత్రమే ఉంటే ఎలైసా అనే పరీక్ష కూడా చేయించుకోవడం ద్వారా స్క్రబ్ టైఫస్ అయితే గుర్తించుకోవచ్చు. ఈ పరీక్ష ద్వారా వ్యాధిని కూడా ఖచ్చితంగా తెలుసుకోవచ్చు అని అంటున్నారు. ఇదంతా ఇలా ఉంటే ఇక స్క్రబ్ టైఫస్ కు కారణమైన చిగురు పురుగు పొలాల్లో, అలాగే పొదలలో, పచ్చిక బయళ్లలోనే, శుభ్రత లేని తేమ ఎక్కువగా ఉండే ప్రాంతాలలోనే ఉంటాయట. ఈ పురుగులు వర్షాకాలంలో మొదలై అలాగే శీతాకాలం ముగిసే వరకు కూడా కనిపిస్తుంటాయి. మరి ఈ ఏడాది వరుసగా తుఫాన్లు రావడంతో అలాగే వాటిని అనుకూల వాతావరణం ఏర్పడిందనే అభిప్రాయాలు కూడా చాలా వరకు అయితే వ్యక్తమవుతున్నాయి. అయితే ఈ పురుగు కుట్టిన చోట శరీరం పైన కాలినట్టుగా కూడా చిన్న మచ్చ అయితే వస్తుంది. ఇక కొన్ని సందర్భాలలో కూడా మచ్చ లేకపోయినా ఏడు నుంచి ఇరవై రోజుల్లో లక్షణాలు కూడా బయటపడతాయి. ఇక జ్వరం, ఒళ్ళు నొప్పులు, తలనొప్పి, వణుకు వంటి లక్షణాలు కూడా ఉంటాయట. అయితే స్క్రబ్ టైఫస్ ప్రభావం రోగ నిరోధక శక్తి తక్కువగా ఉన్న వాళ్లకు, అలాగే దీర్ఘకాలిక కాస్త వ్యాధులున్న వృద్ధుల పైన కూడా ఎక్కువ ప్రభావం అయితే ఉంటుంది. ఒకవేళ అనుమానం ఉంటే వెంటనే డాక్టర్లను కూడా సంప సంప్రదించాలని కూడా సూచిస్తున్నారు. ఆలస్యం చేస్తే మాత్రం ఇబ్బందులు తప్పవని కూడా డాక్టర్లు అయితే హెచ్చరిస్తున్నారు. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన Star News Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.